అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఆటో నుంచి ప్రమాదవశాత్తు రోడ్డుపై జారిపడి దుర్మరణం చెందిన బాలుడు. నాన్న ఆటోలో వెళ్తూ కింద పడి మృతి చెందిన విద్యార్థి. విజయవాడ వరద బాధితులను నిత్యావసర సరుకులు పంపిణీ చేసి ఆదుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా సేవలు అమోఘం, కొనియాడిన తెలుగు తమ్ముళ్లు. హైవేలో ఇండ్లకు నష్టపరిహారం చెల్లించకుండా రోడ్డు పనులు చేస్తున్నారంటూ నిరసన తెలిపిన బాధిత కుటుంబాలు. కన్నీళ్లకే కష్టం వస్తే ఎలా ఉంటుందో కళ్లకు కట్టినట్లు ఓ అభాగ్యురాలు కన్నీటి గాథను N ninety five news ప్రేక్షకుల కోసం ప్రసారం. హెల్పింగ్ మైండ్ సేవలకు విశిష్ట గౌరవ భారత సేవారత్న అవార్డు వ్యవస్థాపకులు అబూబక్కర్ సిద్దిక్ ప్రదానం చేసిన సోమరాజుల ఫౌండేషన్.
ఇక డీటెయిల్స్ చూస్తే, విజయవాడలో పది రోజుల క్రితం వరదలు కారణంగా నీట మునిగి సర్వం కోల్పోయిన వరద బాధితులను ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా వారం రోజుల పాటు శ్రమించి యాభై లక్షల రూపాయల విలువైన నిత్యావసర సరుకులు, గ్యాస్ స్టవ్వులు, బట్టలు మూడు లారీలలో తరలించి వరద బాధితులను ఆదుకోవడం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలతో ప్రత్యేక స్థానాన్ని సాధించారని మదనపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రశంసించారు.
శనివారం మదనపల్లి పట్టణం స్థానిక ఎన్టీఆర్ కూడలిలో జేసీబీ వేణు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి నివాళులర్పించిన అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ కష్టమంటే చూడలేని వ్యక్తిగా పేద ప్రజలను అభిమానించే మదనపల్లి శాసనసభ్యులు విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు తన వంతు సాయంగా తెలుగుదేశం నాయకులు కార్యకర్తల సమన్వయంతో యాభై లక్షల రూపాయల విలువైన నిత్యావసరాలను పోగు చేసి విజయవాడ వరద బాధితులకు రెండు రోజులుగా పంచిపెడుతూ ఉండడం ఆయన గొప్పతనానికి నిలువెత్తు నిదర్శనమని అన్నారు. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్న కార్యకర్తలను, ప్రజలను ఆదుకునేందుకు ఎప్పుడూ ముందు ఉంటుందని నిరూపించిన వ్యక్తి షాజహాన్ బాషా అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రంగస్వామి నాయుడు, ఎస్సీసెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పోతబోలు సుధాకర్, రామ్మూర్తి నాయుడు, పెరవల్లి మధు, పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, నవీన్ చౌదరి, బిల్డర్ రామకృష్ణ, జీవి నాయుడు, మేస్త్రి శ్రీనివాసులు, జేవి రమణ, రాయచోటి శశికుమార్, చిప్పిలి చంద్రాయుడు, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి, టిఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, శ్రీరామ వినోద్, రాజ్ కుమార్, బండి అమర, భాస్కర్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు సేకరించి విజయవాడలో మున్సిపల్ కమిషనర్, తెలుగుదేశం నాయకులు విద్యాసాగర్ బాలస్వామి వగైరా దిగ్విజయంగా పంచినారు. దాని కృతజ్ఞతగా వాళ్ళు చేసిన సేవకు ఇక్కడ మదనపల్లిలో పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, షాజహాన్ బాషా గారికి పాలాభిషేకం తెలుగుదేశం కార్యకర్తలు రాధమ్మ, మహాలక్ష్మి వగైరాలతో అందరి ఆధ్వర్యంలో జరిగింది. ఆయన కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.
విజయవాడలో వరద బాధితుల సహాయార్థం కనీసం నాలుగు రోజుల నుంచి నాలుగు లారీలు నిత్యావసర సరుకులు అన్ని పంపిణీ చేస్తుండడంతో మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే గారైన షాజహాన్ బాషా గారికి పాలాభిషేకం జరగడం జరిగింది. మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై తెలుగుదేశం, జై టీడీపీ, జై జహాన్న, జై చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు కీలకంగా గతంలో మొన్న కానీ ఇంత వయసులో డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆ వరదల్లో వచ్చుకోవాలంటే అతనే స్వయంగా వరదలు వరదలు దిగి మన వ్యవసాయ కార్యక్రమాలు చేస్తాడు. దాంతో పాటు మేము కూడా భవన నిర్మాణ కార్మికులు మదనపల్లిలో సుమారుగా రెండు లక్షల నూట పదహారు రూపాయలు అంతా మేమంతా మేమంతా మేస్త్రీలందరూ ఇచ్చేసుకొని మొత్తం అంతా రేపు ఎమ్మెల్యే గారు ఈరోజు నైట్ వస్తే రేపు మా యూనియన్ ఆఫీస్ దగ్గర నుంచి వాళ్ళకందరికీ వరద బాధితులందరికీ కూడా మేము అనుకుంటున్నాము.
మా ప్రియతమ నాయకుడు షాజహాన్ బాషా గారు ఆయన మంచితనంతో ఆయన స్టార్టింగ్ లోనే పది లక్షల రూపాయలు విరాళం ప్రకటించి దాని తర్వాత అరవై లక్షల రూపాయలుగా దాతల దగ్గర నుంచి కలెక్షన్ చేసి మదనపల్లి నుంచి మూడు లారీలు తీసుకెళ్లి హైదరాబాద్ లో మళ్ళీ కూడా ఇంకొక లారీ కూడా అక్కడి నుంచి తీసుకొని నాలుగు లారీ.
అందరికీ నమస్కారం. ప్రకృతి విపత్తుల్లో భాగంగా గత వారం రోజుల ముందు మునుపు విజయవాడను వరదలతో ముంచెత్తినటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా ఎక్కడైతే ప్రజలకు కష్టాలు వస్తాయో తెలుగుదేశం పార్టీ ముందుండి పోరాడి వాళ్ళకి సహాయ సహకారం ఇచ్చేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మా నాయకుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడలో అనుకోకుండా వచ్చినటువంటి వరదలకు అక్కడ ప్రజలు పడుతున్నటువంటి బాధలను గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి అక్కడే రెయ్యం భవన్లు ఉండి అక్కడ ఎవరైతే వరదలు నచ్చుకుంటున్నారో వాళ్ళు సురక్షితంగా కాపాడినటువంటి మహనీయుడు గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఏదైతే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరైతే వరదల్లో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా ప్రజా శ్రేయస్సు కోసం మానవత్వంతో అందరూ సహాయం చేయాలని చెప్పి ఏదైతే పిలుపునిచ్చినారో ఆ పిలుపుని అందుకున్నటువంటి గౌరవ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు.
బాలుడు మృతి చెందిన ఘటన తంబలపల్లిలో శనివారం జరిగింది. కుటుంబీకుల కథనం, ఆర్ఎన్ తాండాకు చెందిన మహేష్ నాయక్ కొడుకు అక్షయ్ పుంగనూరులో చదువుతున్నాడు. పండుగకు వచ్చిన కొడుకును స్కూల్లో వదిలేందుకు ఆటోలో వెళుతూ ఉండగా ఆటో నడుపుతున్న తండ్రి పక్కనే కూర్చున్నాడు. దాదంవారి పల్లె వద్ద గుంతల రోడ్డులో వెళ్లడంతో కింద పడి బాలుడు మృతి చెందినట్లు తెలిపారు.
ఇండ్లకు ఎటువంటి నష్ట పరిహారం నోటీసులు ఇవ్వకుండా నేషనల్ హైవే వారు చేపట్టిన పనులకు నిరసనగా తట్టివారిపల్లి వద్ద హైవే రోడ్డుపై ధర్నా చేపట్టిన బాధితులు.
Tirupati Madanapalle national highway road విస్తరణలో భాగంగా తమకు ఉన్న ఇండ్లను కోల్పోతున్నామని, ప్రభుత్వం గాని అధికారులు గాని తమను పట్టించుకోలేదంటూ రోడ్డుపై నిల్చుకొని నిరసన వ్యక్తం చేసిన ప్రజలు మదనపల్లి రూరల్ తట్టివారిపల్లి గ్రామ పంచాయతీ నాలుగు రోడ్ల కూడలి ఆనుకొని ఉన్న ఇళ్లను నేషనల్ హైవే వాళ్ళు గాని రెవెన్యూ వాళ్ళు గాని తమకు ఎటువంటి నష్టపరిహారం నోటీసులు ఇవ్వకుండా తమ ఇంటి ముందు రోడ్డు పనులను చేపడుతూ ఇంటి ముందు ఉన్న చెట్లను, కాలువలను, నీటి కనెక్షన్లను, ఎలక్ట్రికల్ పోల్స్ ను తొలగిస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకనైనా సంబంధిత అధికారులు, నాయకులు పట్టించుకొని ఇకనైనా సంబంధిత అధికారులు, నాయకులు పట్టించుకొని తమకు న్యాయం చేయవలసిందిగా ప్రజలు కోరారు. ఈ కార్యక్రమంలో సూర్యనారాయణ, తాళమ్మ, మణి, ప్రణతి, మోహనరెడ్డి, చంద్రకళ, జ్యోత్స్న, వసంత, నేత్ర ఇంద్రమ్మ, మహేష్, రామకృష్ణ, శివరాజమ్మ, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
తెలియకుండా పనులు స్టార్ట్ చేసినారు. మాకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు. తర్వాత వచ్చి ఏ నోటీస్ ఇచ్చింది లేదు. ఇస్తాం ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మా వచ్చేసి పనులు స్టార్ట్ చేసినారు. ఆ పనులు స్టార్ట్ చేసినప్పటి నుంచి కరెంటు పెరిగేస్తున్నారు. తర్వాత వచ్చి నీళ్ళ పైపులు కట్ చేసినారు. తర్వాత వాటర్ పైపులు, బాత్రూమ్ గుంతలు ఇవన్నీ గలీజ్ వాసన వస్తూ ఉన్నాయి వాళ్ళు పెరిగైన తర్వాత. చెట్లన్నీ ఇంటి ఇంటికి సంబంధించిన చెట్లు మాకు ఇంటిమేషన్ ఇలా, తర్వాత వచ్చి మాకు నోటీస్ ఇలా, మేము పెంచుకున్న చెట్లన్నీ చెప్పేసి మాకు తెలియకుండా మేము లేనప్పుడు వచ్చి జేసీబీ వచ్చి దొబ్బేస్తున్నారు. తర్వాత వచ్చి కరెంటు లేదు, నీళ్లు లేవు. వీటన్నిటికీ చాలా ఇబ్బంది అయిపోతుంది ఇక్కడ ఉండే ఇండ్లు గల వాళ్ళకి అందరికీ. ఇదేం దృష్టిలో పెట్టుకోకుండా ఏ ఆఫీసులో ఇటుకు వచ్చింది లేదు, ఏ పంచాయతీ సెక్రటరీ కానీ పంచాయతీ సంబంధించిన రెవెన్యూ ఆఫీసర్ కానీ ఇటుకు వచ్చింది లేదు, ఎవరికి ఏమి చెప్పింది లేదు. వాళ్ళు ఇష్టం వచ్చి పనులు చేసి జనానికి ఇబ్బంది చేస్తున్నారు. అదనా ఈ ఎవరైనా వచ్చి మా ఇబ్బందులు చూసి మా పరిస్థితి సాల్వ్ చేసిన తర్వాతనే రోడ్డు పనులు స్టార్ట్ చేయాలా, అంతవరకు నిలిపేయాలని చెప్పి చెప్తాను. అంతవరకు ఉండదు. ముసలి ముతుకోళ్ళు బాగలేని వాళ్ళు ఏం చేయాలా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే ఉద్యోగ ఉద్యోగస్తులు ఏం చేయాలా, చిన్న పిల్లలు ఇంట్లో ఆ నీళ్లు లేవు, నీళ్ళ పైపులు కట్ అయిపోయినాయి.
చిన్నపిల్లలు ఇంట్లో పడుకుంటే పడుకోరు.
తర్వాత వచ్చి వాటర్ పైపులు కట్ అయిపోయిన తర్వాత ఈ బాత్రూమ్ లెటరిన్ పైపులు కట్టి వాసన వస్తా అంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుని పోతా అంటే మా పరిస్థితి ఏమి? జనాల గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు మేము అడుగుతున్నాం. నుంచి ఒక రెవెన్యూ ఆఫీసర్ గాను
నేషనల్ హైవే సెవెంటీ వన్ కి సంబంధించి మాట్లాడాలనుకుంటున్నాము.
కట్టువారు
Tattivaripalli bypass national highway seventy వన్కి మా ఇండ్లన్నీ దాదాపుగా ఒక పదహైదు ఇండ్లు నిలిపోయినారు.
మా ఇళ్ళని పోతాం. చెప్పొద్దండి.
ఎట్లాంటి నష్టపరిహారము ఇవ్వలేదు. ఇవ్వకుండా మాకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మా ఇండ్ల కాడ చెట్లు పీకేస్తున్నారు. ఆ తర్వాత వచ్చి వాళ్ళు పోల్ పోసేది ఒక చోట అయితే వాళ్ళు క్లీన్ చేసేది ఇంకో చోట చేస్తున్నారు. కలెక్టర్ వచ్చినారు, మేఘస్వరూప్ గారు వచ్చినారు, మీకు న్యాయం చేస్తామని చెప్పినారు. ఇంతవరకు ఎట్లాంటి స్పందన లేదు. మాకు అమౌంట్ పరిహారం ఇ- ఇచ్చేది కానీ ఏమీ చెప్పడం లేదు. మీ ఇండ్లు ఉంటాయా పోతాయా అని అది ఏ విషయము మాకు చెప్పడం లేదు. పని మాత్రం స్టార్ట్ చేసినారు, రోడ్ వర్క్ మాత్రం స్టార్ట్ అయిపోయింది. మాకు కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఆ, చిన్న పిల్లలు ఉన్నారు, కరెంట్ కష్టంగా
లాగేసి
పైప్ లైన్ పైప్ లైన్
ఉంది, పైప్ లైన్ లాగేసినారు. మాకు ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇట్లా చేస్తున్నారు. మా ఇండ్లకి
కాలువ లేదు, ఏం లేదు. ఈడ ఏడపోతాయి నీళ్ళు.
నష్టపరిహారం ఇస్తారో లేదో అదైనా మాకు చెప్పల్లా, క్లియర్ గా చెప్పల్లా.
అధికారులు స్పందించారు.
అధికారులు స్పందించల్లా. ఎంతమంది కలెక్టర్లు మారినా మాకు మాత్రం ఎట్లాంటి న్యాయము జరగలేదు. మేము కలెక్టర్ ఆఫీసు చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినాము. ఇంతవరకు మా దగ్గరికి ఎవరు వచ్చినా కూడా మీకు న్యాయం చేస్తామంటారు కానీ ఏమి చేయింది లేదు, చెందింది లేదు. ఇది పరిస్థితి, మా పరిస్థితి.
ఇప్పుడు నిలిపేయాలి ఫస్ట్
రోడ్డు పనులు మాకు నష్టపరిహారం చెల్లిస్తే పని జరగని, లేదంటే ఆపేయి, పనులు ఆపేస్తాం అంతే.
నాది నిలిపేయాలి.
ఇంక అడ్డం కూర్చోవాల్సి అంతే, ఇంక మేము ఇంకేం చేయలేము. కూడా మాకు న్యాయమే జరగలే.
కన్నీళ్లకే కష్టం వస్తే ఎలా ఉంటుందో కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది N ninety five news. రెక్కలు ముక్కలు చేసుకుంటూ రేయింబవళ్లు పనిచేస్తేనే ఆ కుటుంబానికి పూట గడుస్తుంది. తండ్రి లేక తల్లి రెక్కల కష్టంపైనే ఆధారపడిన ఆ కుటుంబానికి పెద్ద కష్టమే వచ్చి పడింది. అందరికీ ఆత్మీయ ఆహ్వానం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో వేలాది మంది ధ్యాన యోగులతో సెప్టెంబర్ పదిహేను ఆదివారం ఉదయం ఎనిమిది నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించే మహాకరుణ మహాయజ్ఞంను జయప్రదం చేయండి.
మహాకరుణ శాకాహార మహా సద్భావన ర్యాలీ వేదికగా చౌడేశ్వరి కళ్యాణ మండపంలో జరుగుతుందని తెలిపారు. అహింస గురించి గురువులు, ప్రముఖులు, శాస్త్రవేత్తలు మరి వివిధ మతాల సందేశం యొక్క సారాంశాలను తెలియజేయనున్నారు. అహింస పరమోధర్మ, అహింసే అన్ని ధర్మాల కంటే పరమోత్తమైన ధర్మం అని మీడియాతో తెలిపారు. ఏ పశువులైతే మానవులను ఆధారంగా చేసుకుని వారిపైన నమ్మకంతో జీవిస్తాయో, గడ్డి గాదుము తిని అమృతతుల్యమైన పాలనిస్తాయో, జనులు అలాంటి వాటి గొంతుకలపై కత్తులు నాడించడానికి వెనుకాడడం లేదు అని స్పష్టం చేశారు. జంతువులను చంపడం ఘోరమైన పాపమని స్పష్టం చేశారు. గొర్రె ప్రాణం విలువ మానవుని ప్రాణం కన్నా తక్కువ ఏమీ కాదు అని తెలిపారు. మనిషి శరీరాన్ని పెంచి పోషించుకోవడానికి గొర్రెను చంపడం ఎప్పటికీ అంగీకరించలేము అని చెప్పుకొచ్చారు. మానవ జన్మ అన్ని జన్మలలో ఉన్నతమైనది. అహింస ద్వారా మాత్రమే ఈ ప్రపంచం శాంతిమయం అవుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుబ్బారెడ్డి, ఎల్లంపల్లి ప్రశాంత్, భగవాన్, బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మదనపల్లి మదనపల్లి చుట్టుపక్కల ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలని అందరికీ కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆహ్వానం పలుకుతోంది.
ఈరోజు దేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం కూడా శాకాహారం వైపు మొగ్గు చూపుతూ ఉంది. వేదకాలం నుంచి, పురాణ కాలం నుంచి, వేల సంవత్సరాల నుంచి కూడా ప్రపంచంలో అత్యంత ఖ్యాతిగాంచినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు, ఋషులు, మునులు, యోగులు, దైవాంశ సంభూతులు, గొప్ప గొప్ప సంఘ సంస్కర్తలు కూడా శాకాహారాన్ని ఆచరించి శాకాహారాన్ని ప్రచారం చేస్తూ మరి ఆ శాకాహారం ద్వారానే ఇటు లౌకికంగా అటు ఆధ్యాత్మికంగా ఎన్నో ఉన్నత శిఖరాలకు అధిరోహించినటువంటి గొప్ప చరిత్ర భారతదేశంలో ఉంది. అంత గొప్ప ప్రాధాన్యత శాకాహారానికి ఉంది. నేను ఒక డాక్టర్గా మరి శరీరానికి ఏ విధమైనటువంటి పోషకాహారాలు అవసరము, మరి ఏ ఏ విధమైనటువంటి పదార్థాలు మనం తీసుకున్నప్పుడు వాటి జీర్ణ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుంది.
ఆత్మబంధువులందరికీ నమస్కారం. నా పేరు Malleswari, pyramid master. Doctor Brahmarshi Subhash Patriji మార్గదర్శకత్వంలో పిఎస్ఎస్ఎం అండ్ సేవాదల్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి చలో మదనపల్లి మెగా శాకాహార ర్యాలీకి అందరికీ ఆత్మీయ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. ఈ యొక్క శాకాహార విశిష్టతని ఎందుకు ఈరోజు అంత ఇంతమంది వేలాది మందితో ఈ ర్యాలీ రూపంలో చేయవలసి వస్తుందంటే, మొట్టమొదట మనం ఎన్ని పనులు చేస్తున్నా సరే ఈరోజు అందరికీ కావాల్సినటువంటిది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నమాట. ఈరోజు మనం తీసుకునేటటువంటి ఆరోగ్యం ఏ విధంగా కలుషితమైపోతుంది అనేటటువంటిది కానీ మనం ఆలోచిస్తే దాదాపు మనం సంపాదించేటటువంటి సంపాదన మొత్తం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికే ఖర్చు పెట్టాల్సి వస్తుంది అన్నమాట. అంటే ఎలాంటి ఆహారం తీసుకుంటే అలాంటి ఆలోచనలు, అలాంటి మన ఆరోగ్యం తయారవుతుంది. మామూలుగా చూస్తే కళ్యాణ మండపానికి తొమ్మిది గంటలకు ఇచ్చేస్తున్నారు. తొమ్మిది గంటలకు అక్కడ మనకు ఈ వేల వేలాది మందితో ఈ యొక్క శాకాహార ర్యాలీ మొదలవుతుంది. ఆ శాకాహార ర్యాలీ విశిష్టతను తెలియజేయడమే కాకుండా ధ్యానాన్ని కూడా మన అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ధ్యానం అన్నది చాలా అవసరం. ఏ ఒక్క వ్యక్తిని చూసుకున్నా కూడా నాకు స్ట్రెస్ స్ట్రెస్ అనేటటువంటి దీంట్లో ఉన్నారు. ఒక చిన్న ఉద్యోగం నుంచి పెద్ద వరకు కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ ధ్యానాన్ని, శాకాహారాన్ని అందజేయడానికి ఈ యొక్క విశిష్ట అతిథులు, ఎంతోమంది యోగుల ఈ యొక్క మెసేజ్ని మీరందరూ తీసుకోవాలనేసి మీ అందరికీ పిఎస్ఎస్ఎం అండ్ సేవాదళ తరపున ప్రజలందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. Thank you thank.
ప్రజలందరికీ తెలియజేసే విధంగా నిర్వహించబోతున్నాము. ధ్యానం యొక్క విశిష్టతను, శాకాహార జగత్ శాకాహారం వల్ల కలిగేటువంటి ఫలితాలను, శాకాహారం వల్ల పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని సిద్ధించుకునేదానికి మనకు ఎన్నో రకాలైనటువంటి ఆహార పదార్థాలు మనకు భగవంతుడు సృష్టించినాడు. మన భారతదేశము వేదభూమి, పుణ్యభూమి. ఇటువంటి భారతదేశంలో అనేకమైనటువంటి అనారోగ్యమైన అనారోగ్య పాలైనటువంటి జీవితాలను జీవిస్తూ ఉన్నారు. కాబట్టి వాటికన్నిటికీ నివారణ మార్గము ధ్యానం అనేది చాలా గొప్ప విశిష్టంగా మనకు పనిచేస్తుంది. నా విషయంలో ఎత్తుకుంటే నేను పదహైదు సంవత్సరాలు కంటద్దాలు వాడుకొని ఉద్యోగం చేసినటువంటి వాడిని రెండు వేల రెండు నుంచి కూడా ఈ ధ్యానంలోకి వచ్చినాక కంప్లీట్గా ఈ రోజు కూడా కంటద్దాలు అనేటువంటి వాడకుండా చదువుతా ఉన్నాను, రాస్తా ఉన్నాను. అంటే ధ్యానం వల్ల పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇది మొట్టమొదటి మనకు కలిగేటువంటి ప్రయోజనము. ధ్యానం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే శ్వాస మనసు ఒకటైనప్పుడు విశిష్టమైనటువంటి విశ్వమైనటువంటి కాస్మెటిక్ ఎనర్జీ.
బెంగళూరులోని జక్కూర్ బిఆర్ అంబేద్కర్ భవన్ నందు సోమలరాజు ఫౌండేషన్ పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా నాలుగు రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన స్వచ్ఛంద సంస్థలను గుర్తించి జాతీయ అవార్డులు ప్రదానం చేశారు.
మదనపల్లి ముఖ్య కేంద్రంగా food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, క్యాన్సర్ బాధితులకు ఉచితంగా విగ్గులు, ఉచిత రక్త వర్గీకరణ, రక్తదాన శిబిరాలు, అనాథ మృతదేహాల అంత్యక్రియలు, కరోనా విపత్కర పరిస్థితుల్లో నిస్వార్థపు సేవలు, కరోనా మృతదేహాల అంత్యక్రియలు వంటి ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ సేవలకు గాను సోమలరాజు ఫౌండేషన్ వారు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ ను దుశ్శాలువ కప్పి ప్రశంస పత్రంతో పాటు విశిష్ట గౌరవ జాతీయ భారత సేవారత్న అవార్డును ప్రముఖుల చేతుల మీదుగా ప్రదానం చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ హెల్పింగ్ మైండ్స్ సభ్యుల అందరి కృషి వల్లే సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్నామని, అవార్డు రావడం మరింత బాధ్యతలు పెంచిందని, తమ సేవలను గుర్తించి భారత సేవారత్న అవార్డు ప్రదానం చేసిన సోమలరాజు ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు కిరణ్, నవీన్, సుకుమార్ పాల్గొన్నారు.
సెబ్ ను రద్దు చేసి ఎక్సైజ్ శాఖను పునరుద్ధరించిన యథావిధంగా కొనసాగినందుకు కృతజ్ఞతగా ఎక్సైజ్ అధికారులు శనివారం జిల్లా కేంద్రమైన చిత్తూరు పిఎస్ కార్యాలయం వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్రలకు కృతజ్ఞతలు తెలుపుతూ వారి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు.
ఎక్సైజ్ శాఖను మూడు శాఖలుగా విభజించి పరిపాలన చేసినందుకు తాము శాఖ పరంగా పదోన్నతులు, ఖాళీల భర్తీ తదితర వాటి విషయంలో ఎంతో నష్టపోయినట్లు తెలిపారు. ఎక్సైజ్ శాఖ పూర్వ విధంగా పునరుద్ధరించి విధులు కేటాయించడం వల్ల తమ డిమాండ్లు నెరవేరినట్లు అయిందని ఎక్సైజ్ అధికారులు మీడియాకు వెల్లడించారు. అందుకు కృతజ్ఞతగా తాము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాలాభిషేకం నిర్వహించి హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీధర్రావు, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా ఎక్సైజ్ రీయూనిఫికేషన్ యూనిఫికేషన్ జరిగిన జరిగినందుకు చిత్తూరు జిల్లా తరఫున మేమందరం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
రెండు వేల ఇరవైలో మా డిపార్ట్మెంట్ని ఎస్సిబిగా డివైడ్ చేయడం జరిగింది. మేము దానివల్ల కొన్ని పదోన్నతులు ఆ విషయంలోన కొద్ది ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడింది, గందరగోళం ఏర్పడింది. ఒకే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని ఎస్సిబి డిపార్ట్మెంట్గా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్గా థర్టీ is to seventy రేషియోలో ఆ రోజు డివైడ్ చేయడం జరిగింది. మేము మా యూనియన్ ద్వారా మా సమస్యల్ని పదే పదే సీఎం గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు సహృదయతో మా సమస్యల్ని అర్థం చేసుకొని శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా గౌరవ ఎక్సైజ్
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు బీటెక్ చదువుతున్న నూట పదిహేడు మంది విద్యార్థినులకు ఏఐసిటిఈ మెరిట్ స్కాలర్షిప్లు పొందినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
చదువుకోవాలి అనే ఆలోచన, తెలివితేటలు ఉండి ఆర్థిక పరిస్థితుల కారణంగా చదువుకు దూరమవుతున్న అమ్మాయిలకు ఏఐసిటిఈ స్కాలర్షిప్ పేరిట భరోసా కల్పిస్తోందని, ఆర్థికంగా అండగా నిలవడానికి అఖిల భారత సాంకేతిక విద్యా మండలి న్యూఢిల్లీ వారు ఇంజనీరింగ్ చదువుతున్న అమ్మాయిల కోసం ప్రగతి పేరుతో స్కాలర్షిప్లు ఏర్పాటు చేసిందని అన్నారు. ఎంపిక అయిన విద్యార్థులకు ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల చొప్పున అందించినట్లు ఆయన అన్నారు. స్కాలర్షిప్లు అందుకున్న విద్యార్థులను కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary మరియు executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, vice principal doctor Kamala Basha, student welfare officer doctor Sameena Moulali తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.